పాపాలనే వీ వెనకేశాడంట అంటే ఇందుకు వెళ్ళి చూడడు లోపాలనేమో దాచిపెట్టుకున్నాడు జకర్యా గ్రంథం మూడవ అధ్యాయంలో ప్రధాన యాజకుడైన ఈ దూత ఎదుట నిలబడ్డాడు ఆయన దూత కాదు దేవుడే ఆయన ఎదుట నిలబడ్డాడు అపవాది ఫిర్యాది అయి మరో పక్క నిలబడ్డాడు ఇద్దరు నిలబడ్డారు ప్రధాన యాజకుడైన యహోశువా మోశ శిష్యుడు కాదండి ప్రధాన యాజకుడు ఒక యహోశువా ఉన్నాడు ఆయన మలిన వస్త్రములు గలవాడై దేవుని ఎదుట ఉన్నాడు అపవాది ఫిర్యాది అయి అంటే ఏంటి కంప్లైంట్ చేస్తున్నాడు వాడు ఎప్పుడూ వాడి పని అదే మన మీద నేరాలు మోపటమే రాత్రింపగళ్ళు మన సహోదరుల మీద దేవుని ఎదుట నేరము మోపువాడైన అపవాది ప్రకటన గ్రంథం పన్నెండు పది నేరాలు మోపేవాడు అపవాదులు మోపేవాడు కనుక వాడు అపవాది వాడే ఇప్పుడు ఫిర్యాది కంప్లైంట్ చేశాడనమాట ప్రధాన యాజకుడైన హోశాలు ఆయన మలిన వస్త్రాలే కలిగి ఉన్నాడు కానీ అక్కడ ఆయన ఏమన్నాడు తెలుసా ప్రభు ఇతడు అగ్నిలో నుండి తీసిన వలే ఉన్నాడు చూడండి సాతాను యహోవా నిన్ను గద్దించును ఎరుషులేమును కోరుకును యహోవా నిన్ను గద్దించును ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరవి వలనే ఉన్నాడు గదా అని యహోవా దూత సాతానుతో ఆ యహోవా దూత అని చెప్పిన ఆయన కూడా యహోవాయే అర్థమైందా ఆయన కూడా యహో ఎందుకంటే తర్వాత వచనం చదివితే వాస్తవంగా దూత అతిక్రమాలు పరిహరించడు కానీ ఇక్కడ ఈయన జోడు అతిక్రమాలు పరిహరిస్తున్నానంటాడు చదువు దూత దగ్గర నిలిచిన వారిని పిలిచి ఇతని మైలుబాటులో తీసి ఆజ్ఞాపించి నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నానని దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నానని సెలవిచ్చాడు దూతగా ఛాన్స్ ఎక్కడ ఉందండి దోషాలు పరిహరించే ఛాన్స్ కాబట్టి దూత అని ఇక్కడ చెప్పబడిన వ్యక్తి ఎవరు ఏసయ్యా దేవునికి స్తోత్రం కలిగిను గాక దోషములను పరిహరించువాడు ఆయన అయితే ఇక్కడ చూడు శాతానికి పట్టిస్తున్నాడేమో చూడు మా వాడు నిప్పండి అంటున్నాడు మా వాడు నిప్పండి ఏంది నువ్వు అగ్నిలో నుండి తీసిన కొరివిలాగున్నాడు అదే మా వాళ్ళు మన వాళ్ళు అంటారు కదా ఏంది మా నా పిల్లని అంటున్నావు నువ్వు ఏదో నా కూతుర్ని నా కూతురు నిప్పు పోరా నిప్పురా నా కూతురు అవునా ఎవరు నా కొడుకుని అంటున్నావు నువ్వు తప్పుడు నా కొడుకు నిప్పు నీ నీలాంటి వాడు వంద మంది అంటే మాత్రం నేను ఒప్పుకుంటాను నా కొడుకు నిప్పో ఒట్టి తప్పు చేసిన సార్ నిప్పో అంట దేవునికి స్తోత్రం కలిగునుగాక పట్టిస్తాడా తండ్రి అది కనపడదని చూడండి ఆయన దగ్గర అంటే ఆయన ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నాడో మన ఎడల ఎంత వాత్సల్యం చూపుతున్నాడో చూడండి కొడుకులా పై తండ్రి జాలి వాస్తవంగా ఒట్టి జాలి కాదు వాత్సల్యం వత్సల అంటే గోవు వత్సల అంటే గోవు ఇంటికాడ దూడకి పాల ఆకలి పొట్ట ఖాళీ అయితే అక్కడ తల్లికి పాల ఉత్పత్తి స్టార్ట్ అయిందట అది బిడ్డ ఆకలి తల్లికి తెలిసిందంట గోవుకు తెలిసిద్ది అంట అందుకే మేత ఆపేసి పరిగెత్తిద్ది ఇంటికి అరుసుకుంటా పరిగెత్తిద్ది ఎంత కేకలేస్తా పరిగెత్తిద్దో నేను చూసా వచ్చి దూడ దగ్గరకు వచ్చి పాలిచ్చుకుంటుంది ఆ పాలిచ్చేటప్పుడు దూడ పాలు తగినంతసేపు దానికి చేతులు లేవుగా కాళ్లేగా నాలుగు ఆ నాలుగుతో ఆ దూడని ఏమి నాకుద్దో దానికి ఎంత ప్రేమో ఆ వత్సల చూపించేదే వాత్సల్యం గోవు ప్రేమ అంటే మనకు అర్థం కావడానికి మరి ఇంకా వేరే పదాలు ఏమన్నా మనకు తెలిసిన పదాలు వేయగా అయ్యే పెట్టాడు బైబుల్లో నేను చెప్పాలంటే అంతకంటే మించిన ప్రేమ అయింది దేవుని గట్టిగా స్తోత్రం చెప్పండి హలో లూయా తల్లికున్నదా తండ్రికున్నదా నీ ప్రేమ జాలియా అన్నదములకైనా కన్న బిడ్డలకైనా నీ కాబట్టి కాబట్టి ఈ ఉదయకాలం మీరు దేవుని మనల్ని దాచిపెట్టుకునే దేవుడిగా గుర్తించండి దేవునికి స్తోత్రం ఇది నిజంగా నువ్వు ఒంటరిగా కూర్చొని ధ్యానించినప్పుడు ఎంత మమత కలిగిద్దో నీకు ఆయన మీద దేవునికి స్తోత్రం నన్ను దాచిపెట్టుకుంటున్నావు దేవా నన్ను కవర్ చేస్తున్నావా పట్టించవచ్చు కదయ్యా నన్ను నువ్వు పట్టించలేవు దాచిపెట్టుకుంటున్నావా దోషములను కప్పుతున్నావా ఎందుకింత ప్రేమ ఎందుకింత జాలి ఎందుకో నాకు తెలుసు నువ్వు నా తండ్రివి మా నాన్నవి నువ్వు నానన్న కొన్నిసార్లు కూతుర్ని కొడుకుని బయటేస్తాడేమో నువ్వు ఏవయ్యా నువ్వు మా నాన్నవే ఇప్పుడు ఇది దేవుని మీద మనకు మమత పుట్టిస్తుంది ఆయన్ని సమీపంగా చేరేటట్టు చేస్తుంది నా కోరిక అదే నా ఆశ నా పరిచర్య అదే మిమ్మల్ని ఆయనకి దగ్గరగా తీసుకెళ్ళాలి సమీపంగా తీసుకెళ్ళాలి ఆయన ఏందో మీకు అర్థమయ్యేటట్టు దేవునికి స్తోత్రం కలుగును గాక అలా లూయా లేకపోతే దేవుడు నిన్ను ఆరడిపరచాలనుకుంటే ఎన్నోసార్లు నువ్వు బుక్ అయ్యేదాన్ని బుక్ అయ్యేవాడు కానీ ఎన్నోసార్లు నీ పిచ్చి పనులను బాహాటం కాకుండా ఆయన మరుగు చేసేసాడు అందుకే తల ఎత్తుకొని తిరుగుతున్నావు సమాజంలో బాహాటం చేసినట్టయితే నీ బతుకు బస్ స్టాండింగ్ ఎప్పుడు రోడ్లు పలయేవాడివి అయ్యేదాన్ని పూర్ణమైన ఓరిమితో నిన్ను కరుణించి ఆయన మరుగు చేశాడు నిన్ను దాచిపెట్టుకున్నాడు గుండెల్లో ఎంత ప్రేమ గల దేవుడు ఎంత మంచి వ్యక్తిత్వం మన భూసంబంధమైన నాన్న సరిపోతాడా అంతకు మించినటువంటి నాన్న మన పరలోక తండ్రి హలో లూయా ఓకేనా కాబట్టి ఏం ఏం దేవుడు మన దేవుడు మన లోపాలను దాచిపెట్టే దేవుడు రెండో మాట చెప్తా సింపులే పెద్ద లోతు పెద్ద నేనేదో డెప్త్ ప్రసంగం చేయాలి సింపుల్ రెండోది మనల్ని దాచి కాచే దేవుడు ఆయన అది కూడా మీరు అర్థం చేసుకోవాలి అహబూ ఎజబేలు ఇద్దరు కలిసి ఇస్రాయల్ను భ్రష్టు పట్టించారు భ్రష్టు పట్టించి జీవము గల దేవుడైన యహోవా వైపు నుంచి దేవుని ప్రజల్ని బయలుదేవత వైపు తిప్పారు తిష్బీడైన ఏలియా పరిశుద్ధాత్మ ఆవేశంతో అహబు సంస్థానంలోకి వెళ్ళి అహబుతో అన్నాడు నేటి నుండి ఆకాశ మంచైనా వర్షమైనా కురవదు మూడున్నర సంవత్సరం వరకు దరిద్రుడా నువ్వు చేసిన దరిద్ర పనులు నీ భార్య చేసిన దరిద్ర పనులు ఇస్రాయేల్ను భ్రష్టు పట్టించారు నీ మాటలేని వాళ్ళు కూడా బయలువైపు తిరిగారు ఫలితాన్ని మొత్తం అనుభవిస్తారు అని ఒక శాపాన్ని ప్రకటించిపోయాడు ఇప్పుడు దేవుని కోసం రోషం కలిగి ఏలియా ఆలోచిస్తే ఇప్పుడు ఏలియా బాగోగులు దేవుడు ఆలోచించడం మొదలు పెట్టాడు నువ్వు పోయి రాజుతో పెట్టుకున్నావు ఎవరితో పెట్టుకున్నాడు పోయి రాజునే కలిగించాడు డైరెక్ట్గా పోయి వాడు ఊరుకుంటాడు వాడు ముందే పనికి మాల్ వాడి భార్య దుర్మార్గురాలు ఇలా అన్నావు నీవు అన్నదాని ప్రకారం నేను ఆపుతా ఆపిన దాన్ని బట్టి నీ మీద పగ కలుగుతుంది పక్క కక్ష కలిగిద్ది ఆ కక్షను బట్టి వాళ్ళు నిన్ను ప్రాణం తీయటానికి ప్రయత్నిస్తారు ఎలియా ఇదిగో నేను నిన్ను దాచిపెడతాదా కిరీతు వాగు దగ్గరికి వెళ్ళు అక్కడ నేను చూపించే ఒక దగ్గర నువ్వు దాగి ఉండు దాగి ఉండు అనే మాట స్పష్టంగా ఉంటుంది బయటికి రావద్దు బయట కనపడొద్దు కనపడితే వేస్తాను దేవునికి స్తోత్రం కలిగిన తన దాసుని దాచిపెట్టుకున్నాడండి దాచిపెట్టుకుంటాడు నోటి మాటల వలన కలుగు నొప్పి నీకు తగలకుండా నేను నా రెక్క చాటుని నిన్ను దాచిపెట్టదను అన్నట్లు లోకస్తుల దాడి నీ మీద జరగకుండా ఇదిగో నేను నిన్ను కప్పి ఉంచుతాను దాచి ఉంచుతాను మనల్ని దాచి కాచుకునే దేవుడు మనల్ని అలా దాచిపెట్టకపోతే ఇటు మనుషులు అటు శక్తులు ఎప్పుడు గాజేసేవి మనల్ని ఇది నిజమే ఒట్టి మాట కాదు ఇది నిజమే రాజుల మొదటి గ్రంథం పదిహేడు అధ్యాయంలో ఈ మ్యాటర్ అంతా ఉంటుంది మీరు చదివే ఉండొచ్చు నీవు పోయి కెరీతు వాగు దగ్గర నేను నీకు చూపించు స్థలమందు దాగి ఉండుము ఎందుకంటే అక్కడ నీళ్లు ఇంకా కొంతకాలం వస్తాయి చూడండి ఆహారం ఎవరి ద్వారా పంపించాడో తెలుసా మనుషుల్ని ప్రేరేపించి పంపించవచ్చు కానీ ఏ మనుషుడు పోయి రహస్యంగా ఏలియాకి ఆహారం అందించి వచ్చినా కనిపెట్టేస్తారు అందించిన వేస్తారు ఏలియాని కూడా వేస్తారు అందుకని మనుషుల చేత పంపించకుండా కాకుల చేత పంపించాడు ఇప్పుడు కాకులు ఏ కాకులు ఆహారం తీసుకెళ్తాను ఎవడు పట్టించుకుంటాడు కాకుల్ని కాకుల్ని ఎటుపక్క నుంచి ఏ కాక వచ్చిందో ఎవరికి తెలుసు ఏ కాకి ఎడిపోతుంది ఎవరికి తెలుసు ఎవరైనా భూతత్వం తీసుకొని ఏ కాకి ఎడిపోతుందని చూస్తాడైంది కానీ మనుషుల మీద నిఘా పెట్టగలరు అందుకే ఆకాశ పక్షులను దొంగ కాకులను వాడుకున్నాడు ఆయన దేవునికి స్తోత్రం కలిగి కాక నిజంగా కొన్నిసార్లు మనల్ని ఆదరించడానికి ఆ దొంగ కాకులు లాంటి వ్యక్తుల్ని కూడా మనకి సహాయకులుగా ఏర్పాటు చేస్తాడు దేవుడు విచిత్రం అసలు ఈడు వీడు సాయం చేయడానికి ఛాన్సే లేదు ఎట్ట సాయం చేశాడు నాకు అనిపించింది కొన్నిసార్లు కానీ చేపిస్తాడు నాకు ఎంత ముచ్చట అంటే ఏలి విషయంలో దేవుడు ఆసక్తి కలిగి ఉండటం ఇందయ్యా నీ మనసు అనిపించింది నిన్ను ప్రేమించే వారి విషయంలో ఆయనని ఆయనను ప్రేమించే వారి విషయంలో ఆయన ఎంత ప్రేమో పిచ్చోడా పోయి ఆవేశంగా పోయి వాళ్ళని వెళ్ళించుకున్నావు వాళ్ళు ఇప్పుడు నిన్ను గా వాళ్ళతో పెట్టుకున్నావు సరదా ఎడుండు అని అరీతి వాగు దగ్గరుండి ఆహారానికి ఏం కాకులను పంపించి ఏలియా పట్టుబడకుండా కడుపు నింపాడా ఆ వాగు నీళ్ళతో దాహం తీర్చాడు ఇది అయిపోయిందా అయిపోయిన తర్వాత వాగు ఎండిపోతుంది ఇప్పుడు ఎట్లా ఏలియా ఆలోచించలా ఆయనే ఆలోచించాడు ఆలోచించి ఏం చెప్తాడో తెలుసా మళ్ళా స్వరంతో పీల్చి ఏలియా ఏలియా ప్రభు నీవిక్కడ నుంచి వెళ్ళి సీదోను సంబంధమగు సారే పతుకెళ్ళు ఎల్లు అక్కడ ఒక విధవరాలతో నేను నీ గురించి మాట్లాడాను ఓ సీదోని ఎవరిది ఎజబెలు ఎజబెల్ది సీదోని సంబంధమైన సారేపతి యజబేలు సంబంధమైందే చూడు ఏడబెడుతున్నాడో తీసుకెళ్ళి వేరే ఏ ఊర్లో పెట్టినా ఏలియా అని వేటాడతారు అందుకని తీసుకెళ్ళి యజబెలు ఊరు దగ్గరలోనే పెట్టాడు అంటే అదే ఊరు ప్రపంచం మీకు దేశమంతా తిరిగి కానీ తన ఊరు తిరు తిరగదు కదా ఎందుకంటే దానికి నమ్మకం మా ఊర్లో ఎందుకుంటాడని మా ప్రాంతంలో ఎందుకు ఉంటాడు సత్యనారాడు ఏలియా అని కానీ తీసుకెళ్ళి అక్కడే పెట్టాడు దాని ఇంట్లోనే పెట్టాడు ఇంట్లో అంటే దాని పట్టణ సంబంధమైన ఊరిలో పెట్టాడు వాస్తవంగా ఏలియాన్ చూసినప్పుడు ప్రవక్తని గుర్తించి ఆమె ఏం చేయాలో తెలుసా విధూరాలు నీళ్లు తేవటం ఆహారం తేవటం అప్పాలు తేవటం కాదు ఈ గెటప్ చూసి ఇస్రాయేల్ మొత్తం కరువు కాటకాల బారిన పట్టడానికి ఇతడే కారణం ఇతడు ప్రవక్త ఇహోవా ప్రవక్త యజబెలు గారు అనుకుంటా పోవాలి దొంగ దొరికాడండి అనుకుంటా పోవాలి నాకు తెలిసి వేరే వాళ్ళైతే అదే పని చేసేవాళ్ళు ఏమి పోలా ఎందుకు తెలుసా ఏమి కూడా దేవుని సంబంధి దేవునికి స్తోత్రం అంటే ఆ సారేపతులో దేవుని సంబంధులు ఎవరో యహో ప్రేమించే వాళ్ళు ఎవరో ఆయనకు తెలుసు అందుకని వీళ్ళిద్దరూ జంక్షన్ అయ్యేటట్టు చేశాడు పొలలేరుకోవడానికి ఆ గవిన దగ్గరకు వచ్చింది ఊరు బయటికి ఇంత చిన్నగా అడిగిలోకుండా ఆ గవిన్లోకి వెళ్ళాడు కనపడింది ఈ గొంగళ్ళతో పాటు ఈ గెటప్పు ఈ నడికట్టు ఈ చేతికర్ర ఎంత ప్రవక్త గెటప్పు కాసే నీళ్ళు తెస్తావా అన్నాడు ఎగదేగా చూసి యజబేలు అనుకుంటా బోలా ఆ తెస్తానయ్యా నీళ్ళైతే తెస్తానంది అమ్మ ఆ చేత్తోనే ఒక చిన్న అప్పం చేసుకొని రా అన్నాడు అప్పుడు ఆ మాట్లాడ ఏలినవాడ ఏలినవాడ తొట్టిలో పట్టడు పిండి బుడ్డిలో కొంచెం ఉందోనే తప్ప నా దగ్గర ఏమీ లేదు నేను నా కుమారుడు చావక మునుపు వాటిని రొట్టె చేసుకొని తిందామని పొలలు ఏరుకోవడానికి వచ్చానయ్యా అంది తప్పించి ఏలియా మీద కంప్లైంట్ చేయడానికి ఇంత ఆలోచన కూడా ఆమెలో కనపడాల అప్పుడు అర్థమైపోయింది ఓకే నా దేవుడు మాట్లాడింది ఏమితోనే రైస్ ద లార్డ్ హలో లూయా నా దే మనకేంది పొద్దు పొద్దుగులు అక్కడ ఆయన తెమ్మన్నాడు రొట్టె తెచ్చింది ఆశీర్వదించాడు తెమ్మన్నాడు రొట్టె తెచ్చింది ఆశీర్వదించాడు అసలు అది కాదు వ్యవహారం లేదు చూసింది అది కాదు ఏమేనా కాదా దేవుడు ఏర్పరచుకున్న పాత్ర ఏమా కాదా కేసు పెట్టిద్దా పోయి కంప్లైంట్ చేసిద్దా ఫలానా ఏరియాలో నేను ప్రవక్తను చూశానని చెప్పిద్దా లేకపోతే దాచిపెట్టిద్దా అంటే దాచిపెట్టింది ఇహో ప్రవక్తను అర్థమైపోయింది అర్థమై పరిగెత్తలా నిలబడి గౌరవించి వాడా అని సమాధి అంటే ఒక భక్తురాలి యొక్క భాష వాడింది అక్కడ గుర్తించాడు ఏలియా నీ సమాధానాన్ని బట్టి అర్థమైంది దేవుడిని నేర్పరచుకున్నాడని నా కోసం ఆ చేత్తోనే కాస్త అప్పం చేసుకుని రా కరువు కాలము తీరునంత వరకు యహోవా నీకేది తక్కువ చేయడు నీ బుడ్డిలో నూనె తరగదు తొట్టిలో పిండి తరగదు పో అన్నాడు ఇక్కడ మనం అంతర్లీనంగా గుర్తించాల్సింది ఏంటంటే కేసు అవ్వాల్సింది అక్కడ చేసిద్దా ఇష్యూ చేసిద్దా చేద్దా పరిశీలించాడు లేదు నీళ్ళు దేవడానికి సిద్ధపడింది రొట్టె విషయంలో సమాధానం చెప్పింది ఈ రెండు చెప్పేటప్పుడు ఏలిన వాడనే అనే పదే ఏమందో చూడండి ఒకసారి మీరు చూడండి అక్కడ వచ్చిన అందుకామే నీ దేవుడైన యహోవా జీవముతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా ఎద్దు నీ దేవుడైన యహోవా జీవముతోడు అంటే యహోవా ప్రవక్త అని అర్థమైపోయింది ఆమెకి అర్థమైనప్పుడు ఏం చేయాలామే ఎందుకంటే యజబెలు ఏ ప్రవక్తని బతకనీలా బాహాటంగా తిరగనియట్లా కాబట్టి ఇంకా చెప్పాలంటే ఎజబేలు సంబంధమైనటువంటి ప్రాంతీయ వాసులు మరి నిశ్చయంగా తీసుకెళ్ళి కంప్లైంట్ చేయాలి అని చేయకుండా ఆమె దేవుని మాటలు మాట్లాడుతుంది ఏలియాని ప్రవక్తగా గుర్తించి గౌరవించింది దేవునికి స్తోత్రం కలుగును గాక చివరికి ఏం జరిగింది ఏలియా చెప్పాడు తరగదు పో ఆ పట్టెడు పిండి తరగదు ఆ కొంచెం నూనె కూడా తరగదు నూ తీర్చి వస్తూ ఉంటుంది దేవుడిని దీవించున్నాడని ఆశీర్వచనం పలికాడు విశ్వాసం కలదయి వెళ్ళింది చూసింది అంతే ఉంది తర్వాత ఏలియాకు ఆశ్రయం ఇచ్చింది కరువు కాలం తీరినంత వరకు ఏలియా అక్కడే తలదాచుకున్నాడు అంటే దేవుడు భద్రపరిచే విధానం చూడండి బాగు దగ్గర దాచిపెట్టాడు తర్వాత తీసుకొచ్చి యజబేయులు సంబంధమైనటువంటి ప్రాంతంలోనే దాచిపెట్టాడు ఇక్కడ మేజర్గా మీరు దృష్టి పెట్టాల్సింది అంటే ఆయన దాచుకునే నైజం తన దాసుల్ని తన పిల్లల్ని నిన్ను నన్ను ఆ ఏలియా దేవుడే ఈరోజు నీ నా దేవుడు హలే లూయా ఈరోజు నువ్వు నేను సేవించుచున్న దేవుడు ఆ దేవుడే కాబట్టి ఆయన నిన్ను నన్ను ఇంతవరకు దాచాడు కాచాడికి ముందు కూడా ఆయన రెక్కల నీడలో దాచి ఏమండి సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడేను నీ కృపయే నీ ప్రేమే నన్ను దేనిచే సమయోచితమైన నీ కృపయే నన్ను సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపడేను నీ కృపయే దాచి కాపడేను దైవజనుడా దైవజనుడా అని రెండు సార్లు సంబోధించింది యహోవా జీవముతోడని ప్రవక్తగా గుర్తించింది ఆ మహాతల్లి ఎంత ధన్యురాలైంది యేసు ప్రభు కూడా ఆమె ఉదంతాన్ని ఎత్తాడు ఆమె దగ్గరికే ఏలియా పంపబడ్డాడు అని ప్రిదారా ఇంతేకాదు ఎంత పట్టించుకుంటాడో ఏలియా తిండి తినకుండా ఇజబేల్ దెబ్బకి అరణ్యంలోకి ఒక దిన ప్రయాణం అంత పోయి బదరి వృక్షం కింద పండుకుంటే రెండుసార్లు లేపి రొట్టెలు నీళ్ళు ఇచ్చి ప్రాణాన్ని బలపరుస్తాడు పట్టించుకుంటాడు నిన్నో పట్టించుకుంటాడు నన్ను తనను ప్రేమించే వారిని దేవుడు వదిలిపెట్టడు ఆయన దాచి కాచుకునే దేవుడు నన్ను విడువక ఎడబాయక దాచితివా నీ చేతి ఏ సయ్యా నీ చేతి నీడలో నన్ను విడువకా దాచిపెట్టాడా నిన్ను ఎప్పుడన్నా కాచాడ నిన్ను శత్రువుల చేతిలో పడకుండా దుష్టుల చేతిలో పడకుండా అవమానించే వారి చేతిలో పడకుండా నన్ను అనేక పర్యాయాలు దాచాడు అనేక పర్యాయాలు కాచాడు అంతేకాదు ఆరడి పరిచిన వారిని సైతం ఒక ఆట ఆడుకున్నాడు ఒక ఆట ఆడుకున్నాడు